ఉరుకుల పరుగుల జీవితంలో ఆహారం, ఆరోగ్యంపై శ్రద్ధ చూపే అంత సమయం ఉండటం లేదు. కరోనా మహమ్మారి లక్షలాది మందిని బలి తీసుకున్నా చాలా మందిలో ఆరోగ్య విషయంలో మేలు కొల్పిందని చెప్పాలి. కరోనా తర్వాత అందరూ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తున్నారు. వ్యాయామం చేయటం, పౌష్టికాహారం తీసుకుంటూ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటున్నారు. కాగా సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందటానికి పచ్చి కొబ్బరి చాలా బాగా పనిచేస్తుందంటున్నారు నిపుణులు. ప్రతిరోజు ఎంతో కొంత పచ్చి కొబ్బరి తీసుకోవాలని సూచిస్తున్నారు.
కొబ్బరి చట్నీ, సాంబార్ వంటి వివిధ ఆహారాల్లో పచ్చి కొబ్బరి ప్రతిరోజు ఉపయోగిస్తూ ఉంటాం. అయితే దీనిని పచ్చిగా తినటం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయంటున్నారు నిపుణులు. కొబ్బరిలో vitamin E, vitamin B, vitamin C, calcium, iron, phosphorus, minerals వంటి ఆరోగ్యకరమైన పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇది ఆరోగ్యానికే కాదు, అందం, పోషణలో కూడా పనిచేస్తుంది. కొబ్బరిలో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఇది జీవక్రియను మెరుగుపరుస్తుంది. కడుపుబ్బరం, మలబద్ధకం సమస్య నుంచి ఉపశమనం కలిగిస్తుంది. జీర్ణక్రియ పనితీరును మెరుగుపరుస్తుంది. కొబ్బరిలో ఉండే విటమిన్లు, మినరల్స్ జుట్టు ఆరోగ్యాన్ని కాపాడటమే కాకుండా చర్మాన్ని ఆరోగ్యంగా, యవ్వనంగా కనిపించేలా చేస్తాయి. శరీరంపై ముడతలు, ముఖంపై మచ్చలు పోగొట్టి సూర్యకిరణాల నుంచి చర్మాన్ని కాపాడుతుంది. కొబ్బరిలో ఆరోగ్యకరమైన కొవ్వులు, ప్రోటీన్లు, వివిధ విటమిన్లు, ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. పచ్చి కొబ్బరిని తినడం వల్ల ఆరోగ్యకరంగా బరువు తగ్గవచ్చు. ఇది ఆకలిని నియంత్రిస్తుంది. అతిగా తినడం తగ్గిస్తుంది. ఇది అధిక క్యాలరీల్ని తీసుకోవటం నిరోధిస్తుంది. కొబ్బరిలో ఉండే ఆరోగ్యకరమైన కొవ్వులు గుండె ఆరోగ్యానికి మేలు చేస్తాయి. ఇది మంచి కొలెస్ట్రాల్ని పెంచడం, చెడు కొలెస్ట్రాల్ని తగ్గించడం ద్వారా కొలెస్ట్రాల్ స్థాయిలను నియంత్రించడంలో సహాయపడుతుంది. గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. పచ్చి కొబ్బరిలో యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్ సి, యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు పుష్కలంగా ఉంటాయి. ఇది రోగ నిరోధక వ్యవస్థను బలపరుస్తుంది. అంటువ్యాధులు, వైరస్లు, హానికరమైన బ్యాక్టీరియాతో పోరాడటానికి సహాయపడుతుంది. పచ్చి కొబ్బరిలో కాల్షియం, మెగ్నీషియం వంటి ముఖ్యమైన ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి ఎముకల దృఢత్వానికి తోడ్పడతాయి. అందువల్ల దీనిని రెగ్యులర్గా తీసుకోవటం వల్ల బోలు ఎముకల వ్యాధితో సహా ఎముక సంబంధిత రుగ్మతల్ని నివారిస్తుంది.